పేరు అంచిత్ శ్రీనివాస్ అండి. మన వాసవి మాత దేవాలయం ప్రధాన కార్యదర్శి, మా గౌరవ అధ్యక్షులు హరిశంకర్ గారు, మా మిత్రమండలి సేవా సమితి మన వైస్ ప్రెసిడెంట్ రమేష్ గారు, నిరంజన్ గారు, భక్తులందరూ ఉన్నారు ఇక్కడ. మరి ఈరోజు శ్రావణ మాసం రెండవ శుక్రవారం వరలక్ష్మి శుక్రవారం. మరి అందరు ఎప్పుడెప్పుడు అని ఎదురుచూసి అమ్మవారికి వరలక్ష్మి కథ చెప్పుకొని ఇంటికాంచి ఇక్కడికి వచ్చి అమ్మవారిని దర్శనం చేసుకొని ఒరువు బియ్యం పోయే కార్యక్రమాన్ని మనము గుడి కట్టిన రెండు వేల ఆరు నుంచి యథాతథంగా జరుగుతూనే ఉంటుంది. మరి ఈ శ్రావణ మాసం అనగానే మన మహిళలందరికీ అమ్మవారు ఎంతో ప్రీతికరంగా ఆశీస్సులు ఇస్తుంది. మరి ఇట్లాంటి కాడ మనకు అమ్మవారికి ఒడి బియ్యమే కాకుండా చీరలు, జాకెట్ పీసులు, అమ్మవారికి ఏదైతే కోరిన కోరికలు ఇచ్చేందుకు అందరూ అమ్మవారు పెడతారు. మరి మన దేవాలయం ఉన్న ముఖ్యమైన స్పెషల్ ఏంటంటే మన ఉత్సవ విగ్రహాన్ని మన భక్తులకు అందుబాటులోగా మనం ఇక్కడ పెట్టడం జరుగుతుంది. అమ్మవారికి స్వయంగా మొక్కి ఆమె కాళ్ళు పట్టుకొని ఆ వడి బియ్యం పోసే కార్యక్రమాన్ని మన వాసవి మాత దేవాలయం ములుగు రోడ్ హన్మకొండలో జరుగుతుంది. అందుకనే భక్తులందరూ ఈ శ్రావణ మాసం నాలుగు శుక్రవారాలు ప్రత్యేకంగా మన దగ్గర రావడం జరుగుతుంది. మరి వీరు అంత దూరం నుంచి మన ఊరు బయట ఉన్నది కాబట్టి మనం భోజనాలు కూడా ఏర్పాటు చేస్తాం. సంవత్సరానికి ఒక ఇరవై ఒక్క సార్లు భోజనాలు, మన స్పెషల్ పూజలు ఉంటాయి. మరి దేవీ నవరాత్రులప్పుడు కూడా మన తొమ్మిది రోజుల కార్యక్రమాలకు తొమ్మిది అలంకారాలు, మరి తొమ్మిది రకాల హోమాలు, మరి భోజనాల కార్యక్రమం ఉంటుంది. మరి ఒక్కొక్కరు ఒక్కొక్కసారి మనం స్పాన్సర్ చేయడం జరుగుతుంది. మరి ఫస్ట్ శుక్రవారం వెనిశెట్టి కిషోర్ గారు, మరి రాధా దంపతులు మన అందరికీ వచ్చిన భక్తులకు భోజనాలు ఏర్పాటు చేశారు. మరి ఈ రోజు కూడా మన ఈ రెండవ శుక్రవారం నాడు వరంగల్ హన్మకొండ చౌరస్తాలో ఉన్నటువంటి కారణం టెక్స్టైల్ అధినేత హరిశంకర్ గారు, మరి వారి అబ్బాయి కాశీనాథు, మరి వారి కోడలు పద్మజ వారి ఆధ్వర్యంలో మరి అన్నదాన కార్యక్రమం ఉన్నది. భక్తులందరూ కూడా అన్నప్రసాదం స్వీకరించి పోవాలని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. అలాగే మూడో శుక్రవారం ధాన్యలక్ష్మి అలంకారం ఉన్నదండి. ఆ తర్వాత నాలుగో శుక్రవారం మహాలక్ష్మి అలంకారం. ఈ అలంకారాలన్నీ భక్తుల సమక్షంలో మనం చేయటం జరుగుతుంది. వారు కూడా ఒడిబియ్యం చేయడం జరుగుతుంది. మరి మనం నూట రెండు ఋషిగోత్రాలను కూడా మన దేవాలయంలో ఏర్పాటు చేస్తున్నాము. మరి దానికి నూట నలభై తొమ్మిది అడుగుల అమ్మవారి విగ్రహానికి ఒక పక్కన యాభై ఒక్క విగ్రహాలు మా ఋషిగోత్రాలు, ఇంకో పక్కన యాభై ఒక్క ఋషిగోత్రాలు, ఎడమ పక్కన కుడి పక్కన కలిసి నూట రెండు ఋషిగోత్రాలు కూడా త్వరలో ఈ వర్షాకాలం తర్వాత మనం ప్రారంభించడం జరుగుతుంది. మరి అందులో ఐదు వేల నూట పదహారు చొప్పున ఒక ఋషిగోత్రం దగ్గర ఇచ్చేందుకు ఇప్పటి వరకు నాలుగు వందల పదకొండు మంది రాయటం జరిగింది. మరి వారిని మనము ఇక్కడ ఉన్న టీవీలో ఎక్స్ప్లోర్ చేయడం జరుగుతుంది. మా గ్రూపులలో కూడా పెడుతున్నాము. ఆ ఒక్క ఋషి దగ్గర వారి భార్యాభర్తల ఫోటోతో సహా మనం పెట్టడం జరుగుతుంది. మరి వచ్చిన భక్తులందరికీ అమ్మవారి ఆశీస్సులు, అష్టైశ్వర్య ఆరోగ్యాలు ఇవ్వాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరి వచ్చే శుక్రవారం కూడా భక్తులందరినీ రావాల్సిందిగా కోరుతున్నాను. జై వాసవి, జై వాసవి.
మేలు ఓ కన్యకాంబ, దేవీ జంబారినుత వాసవాంబా ఇలా నను కనా కుసుమ దంపతుల పసిడి పంటవై జన్మొందితివి సుందరాంగివై అమ్మా మమ్మేలు కన్యకాంబా. నీ పద భక్త దాసుడగానా నిన్నే నమ్మి స్మరించగలేనా, కాపాడుదువని నిన్ను చేరలేనా, నా పాలి దైవమీవని నన్నెప్పుడు మరువబోవని, నా పాలి దైవమీవని నన్నెప్పుడు మరువబోవని. ఓహో జ్ఞాన కిరణాలు తేలించు, ఆహా మధుర భావాలు లాలించు, అమ్మా మమ్మేలు కన్యకాంబ దేవీ జంబారి నుతవాసవాంబ.
అమ్మ మహాలక్ష్మి రావే, నట్టింటిలో సిరివి నీవే, కుడికాలు ముందు మోపిరావే, గలు గల్లుమంటూ నడయాడగరావే. రావమ్మ మహాలక్ష్మి రావే, నట్టింటిలో సిరివి నీవే, కుడికాలు ముందు మోపిరావే, గలు గల్లుమంటూ నడయాడగరావే. నీ చల్లని చరణాలు మోపా ఆ ఇంటన సిరి సంపదలేగా, నీ చల్లని చరణాలు మోపా ఆ ఇంటన సిరి సంపదలేగా. రాసులతో కాసులను నింపా, రాసులతో కాసులను నింపా, నీ చిరునవ్వు వరమీయగరావే. రావమ్మ మహాలక్ష్మి రావే, నట్టింటిలో సిరివి నీవే, కుడికాలు ముందు మోపిరావే, గలు గల్లుమంటూ నడయాడగరావే. వాకిటిలో తోరణ తారకమై వెలగవటే శ్రీ వైష్ణవి దేవి, వాకిటిలో తోరణ తారకమై వెలగవటే శ్రీ వైష్ణవి దేవి. పసిడి పసిమి గడపలపై నిన్ను, పసిడి పసిమి గడపలపై నిన్ను నిజ కుంకుమలా సేవింతును నేను. రావమ్మ మహాలక్ష్మి రావే, నట్టింటిలో సిరివి నీవే, కుడికాలు ముందు మోపి రావే, గలు కల్లుమంటూ నడయాడగరావే. శుక్రవార వ్రతము చేతుమమ్మా, శ్రీ వరలక్ష్మి సేవలందవమ్మా. శుక్రవార వ్రతము చేతుమమ్మా, శ్రీ వరలక్ష్మి సేవలందమమ్మా. నిన్ను భక్తి మీర కొలుచుకుందునమ్మా, నిన్ను భక్తి మీర కొలుచుకుందునమ్మా. తొలి ముత్తైదువై నడచిరావే, రావమ్మ మహాలక్ష్మి రావే, నట్టింటిలో సిరివి నీవే, కుడికాలు ముందు మోపిరావే, గలు గల్లుమంటూ నడయాడగరావే, గలు గల్లుమంటూ నడయాడగరావే.
లక్ష్మీ వరములను సగే శ్రీ మహాలక్ష్మి ఆహ్వానించి ఆసనమేసి నోములు వ్రతములు చేయండమ్మ, ముంగిట ముగ్గులు పెట్టండమ్మ, పేరంటానికి పిలవండమ్మ, పసుపు కుంకుమలు గంధాక్షింతలు దేవికి పూజలు చేయండమ్మ. వచ్చిందమ్మ శ్రావణ లక్ష్మి వరములను సెగే శ్రీ మహాలక్ష్మి, ధూపదీప నైవేద్యముల సగి మంగళహారతి పాడండమ్మ. వచ్చిందమ్మ శ్రావణ లక్ష్మి వరములను సెగే శ్రీ మహాలక్ష్మి.